నిన్న నాకు ఎవరో ఆలయంలో కనిపించారు. కనిపించి సంతానం గురించి ఏదో అడిగారు. అమ్మ గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చి మీరు మంగళవారం నాడు ఆ ఉయ్యాలోత్సవంలో పాల్గొనండి. అమ్మవారి కంటి చూపు మీ మీద పడిందనుకోండి, మీరు ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళక్కల. అమ్మవారే అన్ని రోగాలకి ఆవిడే వైద్యురాలు అంతే. భవరోగాన్ని కూడా నివారింపజేయగల వైద్యురాలు తల్లి. ఈ ఒక్కొక్క నామానికి నేను చెప్తున్నట్టు పావుగంట వ్యాఖ్యానం చేసుకోవచ్చు, అంతుంది. చూడండి, సకల ధర్మోపదేశకారిణ్యై నమః. అన్ని ధర్మాల్ని ఉపదేశించిన తల్లిట. ఎప్పుడు ఉపదేశించింది? అమ్మవారి చరిత్రలో ఆ రకమైన విశ్వరూపాన్ని అమ్మవారు 2 సార్లు చూపించారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొన్ని ధర్మాలను ఉపదేశించారు. అయ్యి బాబాయ్, ఆవిడ ఉపదేశించిన ధర్మాలన్నింటినీ తీసుకుంటే ఒక రామాయణం చదివితే ఎలా ఉంటుందో అన్ని ధర్మాలు ఉన్నాయి. మీకు అందులో ముఖ్యమైనవి 8 చెప్తా. ముఖ్యంగా ఇక్కడ ఆర్యవైశ్యులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ అమ్మవారు ఉపదేశించింది అంటే మన అందరికీ అప్లికబుల్ అది. ముఖ్యంగా వాళ్ళు తప్పకుండా చేయాల్సినవి ఒక 8 ధర్మాలు మాత్రం చెప్తా మీకు ఇప్పుడు. మొట్టమొదటిది ఏమిటంటే, ఆవిడ చెప్పిన వాటిలో ఎంత సోషలిజం ఉంటుందో కూడా చూడండి. నిశ్చితార్థం చేసుకున్నాక ఎప్పుడో ఆ వివాహాన్ని పొరపాటును కూడా రద్దు చేసుకోకండి. పురుషులైనా అంతే, స్త్రీలైనా అంతే. అలా చేసుకుంటే మహాపాపం అని అమ్మవారు చెప్పిన ఒక సూత్రం. ఎంత మంచి మాట ఆలోచించండి. ఈ కాలం సమాజానికి చాలా ఉపయోగించే మాట. నాకు కొన్ని కొన్నిసార్లు మెయిల్స్ వస్తూ ఉంటాయి, కళ్ళమటి నీళ్ళు వస్తాయి. ఆ మధ్య ఒక సోదరు ఎవరో మెయిల్ చేసింది, పేర్లు అవన్నీ చెప్పడం ఎందుకు కానీ, నాకు వివాహం కుదిరిందండి, అన్నీ చాలా బాగున్నాయి, 6 నెలల పాటు చక్కగా మాట్లాడుకున్నాం ఇద్దరం ఫోన్లోను. ఆ తర్వాత ఈ మధ్య తెలిసింది అతను సాఫ్ట్వేరే, నేను సాఫ్ట్వేరే, నాకన్నా 4500 జీతం తక్కువ వస్తుంటే అతనికి, నాకన్నా జీతం తక్కువ వచ్చిన వాడిని నేనేం పెళ్లి చేసుకుంటానండి, ఇప్పుడు క్యాన్సిల్ చేసేసుకుందాము అనిపిస్తుంది నాకు. అలా క్యాన్సిల్ చేసుకుంటే నాకేదైనా కీడు జరుగుతుందా అని అడిగింది. అంటే పక్కవాడు ఏదన్నా బాధపడతాడు, వాడు ఎలా గంగలో కలిసిపోయినా పర్వాలేదు, నాకేమన్నా కీడు జరుగుతుందా, జరగకపోతే ఎస్ క్యాన్సిల్ చేసేసుకుంటాను. ఏమిటది నిశ్చితార్థం అంటే ఏమిటి? ఒకసారి నిశ్చయించేసుకున్నాక ఇంకా కమిట్మెంట్ అంతే. అందుకే నిశ్చితార్థం అవ్వగానే వివాహం చేసేస్తే చాలా మేలు. 6 నెలలు 12 నెలలు ఇలా ఫోన్లో మాట్లాడుకుంటే ఇలాంటి దిక్కుమాలినవే జరుగుతాయి అసలు. పూర్వకాలంలో ఉండేవి కాదు అవి.